తిన్నవారా?
నేను అన్నం తిన్నా.
ఏం కూర వండింది మీ మమ్మీ?
పప్పు.
పప్పా? ఇంకేం కూర వండుతుందని చెప్పినావు కదా ఇంతకుముందు, ఇంకేం కూర వండుతుంది?
ఫిష్ కూర.
ఫిష్ కూర. ఆహా, నువ్వు తిన్నావా మరి ఫిష్?
ఇప్పుడు ముళ్ళు తిత్తండి.
ముళ్ళు తీస్తుందా మమ్మీ? అవునా, మరి నువ్వు ఫిష్ తింటావా?
నా కాలుకు కుట్టుకుట్టాయి.
ఫిష్ ముళ్ళు గుచ్చుకుంటుందా?
నా కాలుకు కుట్టుకుట్టాయి.
కుచ్చుకుంటుందా? అవునా, అందుకే
నా కళ్ళ వాటది.
కళ్ళల్లో పడుతుందా ఫిషా? ఫిష్ ముళ్ళా? అవునా, సరే.
దానికి పీచున్నది.
డాడీకి ఫిష్ ఉన్నదా? అంటే ఫిష్ ఇష్టమా డాడీకి?
వాటది.
ఫిషా? నువ్వు చూసినవారా?
నేను
ఆ,
పోతుంది.
ఊళ్ళోకి పోతుందా ఫిష్? వెరీ గుడ్. అంటే మన ఎస్సీ కాలనీ నుంచి ఊళ్ళోకి పోతుంది కదారా?
బోల బోల దగ్గర పోతుంది.
బోళ్ళ దగ్గరికి కూడా పోతుందా ఫిష్?
పప్ప దగ్గర, పప్ప దగ్గర మమ్మల్ని అన్న పోతాయి.
ఆహా, ఫిష్ మమ్మీ దగ్గరికి పోతుంది, పప్ప దగ్గరికి పోతుందా? అంతేనా?
అన్న పోతుంది.
ఆ?
అన్న పోతుంది.
అందరి దగ్గరికి పోతుందా? ఆహా, దాన్ని మీ మమ్మీ ఏం చేస్తుంది? ముళ్ళులు తీస్తుంది కదా?
ముళ్ళు తీస్తాన్ని.
ముళ్ళు తీస్తుందా? ఆహా, మరి నువ్వు ఇప్పుడు ఎగ్గు తిన్నావా?
ఇక్కడ కాలేదు.